Hi hello good evening, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని ఎప్పుడు మనస్ఫూర్తిగా అయితే దేవుణ్ణి కోరుకుంటాను. చూడండి, విజయవాడకైతే వచ్చేసాను. ఇంకా పిల్లలము అక్క అందరం కలిసి ట్రెండ్స్కి అయితే వచ్చాము. ట్రెండ్స్ మాల్ అండి ఇది, విజయవాడలో చాలా పెద్దది. ఇక్కడ బయట అయితే గేమ్ జోన్ లాగా అన్ని గేమ్స్ ఉన్నాయి. ఇంకా మా అక్క పోయి కార్డ్ తీసుకొని వచ్చేసింది. ఇంక పిల్లలైతే ఎక్కేస్తూ ఉన్నారు. చాలా సరదాగా అయితే బాగా ఎంజాయ్ చేశారండి. అక్క పిల్లలు, మా పిల్లలు అంతా నలుగురు కలిసి బాగా ఎంజాయ్ చేశారు. ప్రతి ఒక్కటి అయితే ఇక్కడైతే ఆడారు. ఇంకా మళ్ళా పైకైతే వెళ్ళాము, మాల్ లోపలికైతే వెళ్ళాము. చూడండి, పాప బాబు ఇద్దరు, మా బాబు అక్క వాళ్ళ పాప మాత్రమే ఎక్కారు. లక్కీ అయితే ఎక్కలేదు. లక్కీ అయితే భయపడ్డాడు నేను ఎక్కను అని. సివి అయితే ధైర్యంగా నేను అన్నీ తిరిగేయగలను అని డేర్గా బాగా ఎక్కేసింది. అఖిల్ కూడా ఎక్కాడు. లక్కీ అయితే కొంచెము సైలెంట్గా ఉంటాడనమాట. బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు చూడండి. మా పాప ఎక్కే ఐటమ్ అయితే ఏది లేదు కాబట్టి సైలెంట్గా నిలబడుకున్నారు. అది కూడా ఎక్కింది కొన్ని ఐటమ్స్ అయితే. స్లోగా అయితే తిప్పుతూ ఉన్నారండి. మేమైతే ఫాస్ట్గా తిప్పొద్దని చెప్పాము, ఎందుకంటే పిల్లలు కళ్ళు తిరుగుతుందని. పాప మీ బాబునైతే మంకీ జంప్ ఎక్కిచ్చేశారు. అరుస్తా ఉన్నాడు, ఆపండి ఆపండి అని. ఎలా ఎగురుతా ఉన్నారు చూడండి. ఈ సిరి అయితే చాలా ఫన్నీగా ఉంది. ఇంకా మా పాప కూడా ఎక్కిందనమాట. సిరి అఖిల్ ఎక్కిందైతే ఎక్కువ ఊగిపోతుంది చూడండి. మా వాడు తోక కదా, దాన్ని తిప్పేసినాడు. అది ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా ఊగిపోతా ఉంది. వాళ్ళు ఎక్కింది మాత్రమే ఊగిపోతా ఉంది, వీళ్ళు ఎక్కింది కొంచెం స్లోగా తిరుగుతూ ఉంది. మళ్ళీ నేను వెళ్ళి వాళ్ళకి చెప్పాను, వాళ్ళైతే మళ్ళీ వచ్చి స్లో చేశారు. చూడండి ఎలా అది మాత్రమే ఎలా తిరిగిపోతుందో.
వెళ్ళిపోతాను లోపలికి.
ఇంకా కాసేపు అన్ని ఐటమ్స్ అయితే ఎక్కామండి. ఇక్కడ అన్నీ ఎక్కి ఇక్కడ ఆడారు. మళ్ళా మాల్కి వెళ్ళి మాల్ లోపల కూడా బాగా అయితే ఆడారు. ఇంకా నేను పిల్లల్ని చూసుకుంటూ మొబైల్ అయితే కిందకి పెట్టేశాను, వీడియో మర్చిపోయి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా ఫన్నీగా అయితే ఉంది.
అన్ని ఐటమ్స్ అయితే ఎక్కారండి. ఈరోజు కూడా మేము ఇవాళ కూడా వేరే గాంధీ పార్క్ అనా, రాజీవ్ గాంధీ పార్క్ అంట. ఈవినింగ్ అయితే అక్కడికి వెళ్తున్నాము. ఆఫ్టర్నూన్ అయితే ఇంకొక మాల్కి అయితే వెళ్తున్నాము. వెస్ట్ సైడ్ అంట, ఆ మాల్కి అయితే వెళ్తున్నాము. దాంట్లో అయితే చాలా బాగున్నాయండి డ్రెస్సెస్ అయితే. అక్క అయితే ఇంకా అక్కడికి తీసుకెళ్తానండి. చాలా బాగున్నాయండి, కానీ కాస్ట్ అయితే చాలా ఎక్కువ. ఏది ఒక్కరెక్కినా 100 రూపీస్ అనమాట. చూడండి, ఇది కూడా ఎక్కారు, ప్రతిదీ ఎక్కారండి. హార్స్ ప్రతిదీ అన్నీ ఎక్కేసి అయితే ఇంకా పైకి అయితే వెళ్ళాము. పైనంతా ఆడేసి మళ్ళీ హోటల్కి వెళ్ళి భోంచేసుకొని ఇంకా ఇల్లు చేరే లోపల 11 అయితే అయిపోయింది. ఓకేనా అండి? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye bye.
Bye bye.
ఇచ్చినాను కదా అన్ని. లక్కీ సునీల్ చేసినాను.
ఇట్లాంటిది ఒకటి యాడో పెట్టేసినాను అది.
ABCD లక్కీకి ఇచ్చిన.
నేను పట్టాలే. అక్కి ఆ ఉడత భలే ఉంది కదా. రే గంటకి.
ఆ ఉడతకి వచ్చిండేది.
అయ్యో అన్ని తిరిగేటివే అక్క వీళ్ళకే.
అయ్యో.
ఇవి చూడు, లక్కీ చూడు.
లక్కీ వాడిని పెడుతూ కొడతా ఉన్నట్టు నా పగంతా తీర్చుకుంటా ఉన్నాను. అబ్బా అతనే వాడు అది ఇచ్చిన జంపింగ్ బ్రీతింగ్ రాలేదన్నా. వాడు పర్ఫార్మెన్స్ చూడాలి, కావాలని అన్నం తినిపిస్తా ఉంటాను అనుకో, వాంతి వచ్చేస్తుంది మమ్మీ ఓ అంటాడు కావాలని. నేను నాయన వస్తా ఉందా అంటాను, నన్ను కక్కురా అనే కక్కు మళ్ళీ అదే ఇది తినిపిస్తాను నీకన్నాను.
మధ్యాహ్నం కూడా చూడు ముళ్ళు గుచ్చుకునేసింది.
వాడు అంత నాటకాలు వేస్తాడు, వాడు ఎట్టాటోడు అనుకున్నావు, నన్ను టెస్టింగ్ చేస్తాడు వాడు.
అయ్యో అయ్యో
వాడు కొంచెం భయపడుతుంటా, అఖిల్ అరిచే కొద్దీ వాడు కొంచెం ఊపు వస్తుంది అంతే.
నల్లిలో పోసుకుంటా అనుకుంటా ఉంటాడు.
అఖిల్ అరస్తా అంటే వాడు యాక్టివ్ అవుతా ఉన్నాడు, లేకపోతే వాడు.
అది ముస్లిం పాట
ముసలి
<laughs>
ఆక్టోపస్ కూడా ఏం డాడీ, అచ్చు మీలాగే ఉందా?
ఇప్పుడు ఇట్లా.
ఇప్పుడు ఒక్కసారిగా లోపలికి పడతావు లక్కీ.
భయమా భయమా మళ్ళా.
వెళ్ళి రౌండ్ వేసుకొని వచ్చినాం భయపడి చచ్చి. వినోద్ దాంట్లో ప్లాస్టిక్ బుర్రెలు చేతులు రౌండ్ వేసుకొని వచ్చేసాము. దాంట్లో నేను లక్కీ ముగ్గురిని పంపించినారు. రౌండ్ వేసుకుని వీడి కళ్ళు కదా తెరిచింటే ఇవి కళ్ళు తెచ్చుకొని చూసింది. అట్లాంటి నువ్వు కేర్ అవుతావు.
షూ. ఆ, అదే ఆ.
ఎంత ఉంటుంది తెలిసిన? 15,000.
ఎందుకక్క అవే?
పట్టు ప్యూర్ కంచి.
16,000 అక్క.
అదో అర్జుడు.
25,000.
చూసినావా? కంచి పట్టు ఇది. డమ్మీ అనుకున్నావా? ప్యూర్ ఒరిజినల్ పట్టు. అబ్బా, ఉమెన్స్ డే రోజు కట్టినారు ఆరెంజ్ కలర్ చీర, హైలైట్ గా. ఇది కూడా చూడదు బాగుంది. ఫస్ట్ నెమలి కలర్ కూడా బాగుంది.
అది బాగుంది.
ఇవి ఓల్డ్ కలర్, ఓల్డ్ మోడల్ అక్క ఇవన్నీ. 32,000 అంట అక్క అది.
అదే మనం అనుకున్నంత కాదు, అది కడితే ఉంటది, ఆ బొమ్మకేసి ఉంటట్టు రాదు.
ఎక్కడ వినోదు?
వెళ్ళిపోయినారు పైకి.
ఆ?
అట్లా రెండింటి మీద పెట్టకూడదు, ఒక దాని మీద పెట్టాలి. ఏమి మూసేసినారే? అది కాదు గేమ్ పైన.
మళ్ళీ పైకి.
చూసి కాలు పెట్టాలి.
ఏం రెడ్ లైట్ లో వస్తే?
వాళ్ళు చూడు అక్క, వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు అక్క.
కుల్ఫీ ఉంది అక్కడ, కుల్ఫీ దెయ్యాలు వెళ్ళిపోయి కుల్ఫీ ఉంది సౌజన్య, సూపర్ గా ఉంటుంది.
We are under renovation అంటే ఇది. తీసుకో. ఉన్న పేదరికం ఎక్కారు.
ఇదేంది ఇది?
అయ్యో, నేను తీస్తా అన్నా కదా బంగారు. ఇందా.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము వాల్ ఫాల్కి వచ్చాము. ఇదే మా అక్కిలు. హాయ్ చెప్పరా ఫ్రెండ్స్ కి. మన అన్నయ్య అయితే పాపం చూడండి, ఇదే ఎంట్రన్స్. ఇటు నుంచి పోతాం మనము. ఓఎక్స్ కూడా ఉంది. ఇదిగోండి, ఇది పంచింగ్, ఇట్ట పంచింగ్ కదా. మళ్ళీ కొండ ఎక్కాలంట. మళ్ళీ స్లైడ్ ఉంది ఏదో, ఎక్కేద్దామా మరి? ఓకే హాయ్. ఇప్పుడు మాత్రము మా అక్క చూడండి నిజంగా. ఇదిగోండి, ఇదే మేము వచ్చినది ట్రెండ్స్ మాల్. ఇక్కడ మాత్రం ఎంతో మంది ఉన్నారు.
ఎంట్రన్స్ నుంచి వెళ్తున్నాం. మా తమ్ముడు చూడండి, అఖిల్. అరే ఉండరా. వాడు చూడండి ఎట్ట స్పీడ్ సానిక్ లెక్క. చూడండి, ఇదే క్యారేజ్ లోకి అందరు ఇష్టపడతారు. చూడండి, ఇదే ఇప్పుడు మా సౌమ్య మమ్మీ మాట్లాడుతుంది. ఓకే, ఇదే ఎంట్రన్స్. సౌమ్య మమ్మీ, నీ ఫోన్ వీడియో తీసేసా.
రేయ్, రైస్ చైనే సరిపోతా ఉంది కదరా.